రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి బీఆర్ఎస్ని బాగా కార్నర్ చేస్తూ మాట్లాడుతున్నారు. సో అది కూడా బీఆర్ఎస్ని బాగా ఇబ్బంది పడుతుందా?
అంటే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆపోజిషన్ లీడర్గా మాట్లాడిన వేరే ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నారు, మాట్లాడితే మీరు కూడా మాట్లాడుతున్నారు అని చెప్పి అంటుండ్రు అక్కడక్కడ. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు, మరి పార్టీ వాళ్ళు ఏవైనా కూడా ఇష్యూస్ మీద మాట్లాడుకుని తప్పు లేదు. నా నా ఉద్దేశం ఇష్యూ మీద మాట్లాడి పార్టీ సిద్ధాంతం మాట తప్పులు, కానీ ఇండివిజువల్ వ్యక్తిగతంగా ఎవరు కూడా రాజకీయాల్లో వ్యక్తిగతంగా ఎవరో ఒకరు విమర్శలు చేసుకోవద్దు. బహుశా ఫస్ట్ ఉన్నంత విమర్శలు లేవు, తగ్గుతున్నాయి. అది ఎలక్షన్ పార్లమెంట్ దాకా ఉంటుంది ఇది. ఎందుకంటే జోష్ నింపాలనో లేకుంటే అక్కడ జనాలను చూసేసే ఆవేశపూరికంగా కానీ లేకుంటే ఆలోచన పూర్వకంగా కానీ కావాలని చేసి చేస్తున్నారు. ఓకే, అది కూడా తగ్గించుకోవాలి, రెండు అందరి పక్షాలు తగ్గించుకోవాలి. అది ఎక్కువగా ఇండివిజువల్గా పోవద్దు అనేది నా ఆలోచన.
అంటే ముఖ్యంగా మేడిగడ్డ విషయంలో మాత్రం బీఆర్ఎస్ని చాలా కార్నర్ చేసింది కాంగ్రెస్ అనేది. సో ఇది చాలా ఇబ్బందికర అంశం. రేపొద్దున ప్రజల్లోకి ఈ అంశాన్ని నెగటివ్గా వెళ్తే బీఆర్ఎస్కి ఖచ్చితంగా ఒక నెగటివిటీ వస్తుంది అన్న భావనలో ఉందా?
అంటే మాకేం లేము. ఇప్పుడు మేడిగడ్డ కాళేశ్వరంలో ఒక పార్ట్ మూడు వందల పిల్లర్స్ ఉంటాయి. మూడు వందల పిల్లర్లో మూడు పిల్లర్లు కుంగిపోయాయి. ఓకే, that కనపడుతున్నది. నేనేమంటే సుందిల్ల కానీ అన్నారం కానీ ఎక్కడ లీకేజ్ లేవు దాని కంటిన్యూషన్లో. మేమేమంటున్నామంటే పిల్లలు కూలిపోవడం మూడు పిల్లలు కాకుండా ఇంకెక్కడ అవినీతి జరిగితే యాక్షన్ తీసుకోమన్నాం. అసెంబ్లీలో సాక్షాత్తు శ్రీహరి గారు కానీ మా హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారిని అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు చెప్పారు, మీరు మేడిగడ్డ చేసిండ్రు దుర్వినియోగం చేసిండ్రు అంటున్నారు కనుక ఎవరు దుర్వినియోగం చేసిండ్రు మీరు యాక్షన్ తీసుకోండి, యాక్షన్ తీసుకోండి, ఎంక్వైరీ చేయండి. దాన్ని ఏంటంటే ఆ ఇష్యూను పార్లమెంట్ దాకా లైవ్ ఉంచాలని వీళ్ళ ఆలోచన, రెండు పార్టీల ఆలోచన. బీజేపీ వాళ్ళు ఏమంటారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు సిబిఐకి ఇస్తా అన్నాడు, ఇప్పుడు సిబిఐకి అంటే రాసి ఇవ్వండి, మేము సిబిఐకి ఇస్తాను వీళ్ళు. వాళ్ళు మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తున్నాము సిబిఐకి ఎందుకని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు. అంటే మేమేమంటామంటే ఇష్యూను మీరు కొనసాగించకండి, ఇష్యూను మీరు స్టాప్ చేసేసి యాక్షన్ తీసుకోండి, ఎంక్వైరీ వేయండి, అది నడవని. కానీ సైమల్టేనియస్గా రిపేర్ చేయవచ్చు కదా. ఎన్నో ఇంజనీర్స్ ఉన్నారు. ఇప్పుడు టాప్ కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు ప్రపంచంలోనే పెద్ద ప్రాజెక్ట్, అది అంతా లిఫ్ట్ చేసినాము. ఇప్పుడు ఏం తప్పులుంటే మీరు యాక్షన్ తీసుకోండి, కాకపోతే రైతులకు నీళ్ళు ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎండాకాలము ప్రతి దగ్గర ఇప్పుడు ఇబ్బందులు, వర్షాలు లేవు. అంటే ఈ ప్రభుత్వం చేసిన కాదు వర్షాలు లేవు, కానీ కాకపోతే ఏ విధంగా ఫ్లో చేయాలి, ఏ విధంగా రైతులకు ఆదుకోవాలనే ఆలోచనతోటి గతంలో సింగూర్ ఎస్ఆర్ఎస్పి కూడా బ్యాక్ వాటర్ని తీసుకొచ్చినాం మా ఏరియాకు నీళ్లు, ఈ మల్లన్న సాగర్ నుంచి కాళేశ్వరం నుంచి. కనుక తుమ్మిడిహట్టి ప్రాజెక్టు పెడుతున్నారు, మంచిదే. ఇప్పుడు మేము చెయ్యని ఏమైనా గ్యాప్ ఉంటే చెయ్యండి, మేము తప్పు చేస్తే ఎంక్వైరీ చేయండి, మీరు సిబిఐ చేసుకుంటారా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకోండి, కానీ సైమల్టేనియస్గా ఫార్మర్స్కు ఇబ్బంది కాకుండా కూడా అది మాకు ఇష్యూ ఏ ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు పొలిటికల్ చేస్తున్నారు, పొలిటికల్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మేము కూడా పోయినాము. మళ్ళీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు కూడా బహుశా ఈ వారం లోపల టీవీకి ఇస్తారు, ప్రతి టీవీలో కూడా ఇంటర్వ్యూ ఇచ్చేసి జరిగింది ఏంటి కూడా చెప్తారు వారు. అల్టిమేట్గా ప్రజలే కనుక ప్రజలు చూస్తున్నారు కదా, ఆ జిల్లా ప్రజలు చూస్తున్నారు కదా. కానీ కాకపోతే మేము ఏంటంటే ఈ ఎలక్షన్ దాకా లాగకండి, తప్పులుంటే రెక్టిఫై చేయండి, ఎంక్వైరీ చేయండి, పనిష్ చేయండి ఎవరైనా సరే. We are not objecting, that is welcome, we will welcome the ఆ ఇల్లీగల్ ఎవరు చేస్తే చేయమని చెప్తున్నాము. కానీ సైమల్టేనియస్గా రైతుల ప్రొటెక్షన్ చేయాలి, నీళ్ళ కొరకు, డ్రింకింగ్ వాటర్ కొరకు కానీ పంటల కొరకు కానీ కాపాడమని చెప్తున్నాం.